హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది, కొబ్బరి కూర అండి. కొబ్బరి ఉండలు చేసుకుందాము. బెల్లము కొబ్బరి బెల్లము అలాగే కొబ్బరి తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయ అయితే సరిపోద్దండి, మన ఇష్టం, ఎక్కువ ఉంటే ఎక్కువే వేసుకోవచ్చండి. ఒక కొబ్బరికాయని తీసుకొని నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి మిక్సీలో వేసుకున్నా సరే, లేదా తురుముకున్నా సరే, లేదు మన ఇష్టం అండి. కూర ఉంటే కొబ్బరి కోరు చక్కగా ఇలా కోరితే చాలా టేస్టీగా వస్తుందండి. మా మదర్ అయితే ఎక్కువగా చేసేదండి. తనైతే కొబ్బరి ఉండలో ఎక్కువగా బెల్లం వేసి చక్కగా మాకు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టేది. బేసిక్గా అంటే మాకు కొబ్బరి చెట్లు అవి ఉండటం వల్ల ఇంకా ఇంట్లో కూడా కొబ్బరికాయలు ఎక్కువగా కొడుతూ ఉండేవారండి. అలాగే గుడికి కూడా పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి కొడుతూ ఉండేవారండి. టెంపుల్లో కూడా మనకు ఒక చెక్క ప్రసాదంగా ఇచ్చేస్తారు కదండి. సో అలా వేస్ట్ అయిపోయి చాలా వరకు అప్పుడప్పుడు ఇలా కొబ్బరి ఉండలు చేయటం, అలాగే కొబ్బరి చట్నీ చేయటం, కొబ్బరి పచ్చడి చాలా ఇడ్లీల్లోకి మనకి పల్లి కొబ్బరి కలిపి చట్నీ చేయటం, లేదు అంటే పుట్నాలు కొబ్బరి చట్నీ, లేదంటే కొబ్బరి పచ్చడి చేసేదండి రైస్లోకి, చాలా బాగుండేది. నాకైతే చాలా ఇష్టం అండి కొబ్బరితో చేసిన ఏ ఐటమ్ అన్నా చాలా ఇష్టం. సో ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ముందుగా కొబ్బరి ఉండలకు కావాల్సింది ఒక ప్లేటు కొబ్బరి కూర తీసుకున్నానండి. కొబ్బరి కూర అలాగే కొద్దిగా బెల్లం తీసుకున్నానండి. చాలామంది స్వీట్ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు అంత స్వీట్ వద్దు అనుకుంటే ఒకటికి వన్ వన్ అండ్ హాఫ్ లేదా ఒకటి పావు వేసుకుంటే, ఒకటి పావు లేదా వన్ అండ్ హాఫ్ వేసుకుంటే బాగుంటుందండి. ఓకేనండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకున్నాక మనం ఈ ప్లేట్తో బెల్లం వేసుకుందామండి. ఇదే ప్లేట్తో కొబ్బరి తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ వేసుకుందామండి, ఒకటిన్నర. మనం అదే ప్లేట్తో కొబ్బరి తీసుకున్నాం కాబట్టి ఆ ప్లేట్తో ఒక వన్ అండ్ హాఫ్ వేసుకుంటే మనకి తీపి కూడా తియ్యగా తినాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇంకా అంత స్వీట్ వద్దు అనుకుంటే కొద్దిగా వేస్తే, అంటే ఒకటి పావు వేసుకుంటే సరిపోద్దండి. కొద్దిగా నీళ్లు పోసుకుందామండి ఇది మరగటానికి. పాకం వచ్చే వరకు కొద్దిగా మరగాలండి బెల్లం. మొత్తం బెల్లం అంతా కరిగి పాకం వచ్చే వరకు ఒక పది నిమిషాల పాటు కొంచెం పాకం వస్తుంది కదండి, లేత పాకం వచ్చే వరకు కూడా కొద్దిగా మరిగించాలి. బెల్లం అంతా కూడా కరిగింది కదా, చిన్న లైట్ పాకం వచ్చేటట్టుంటే మనకి కొబ్బరి ఉండ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చు, పాడవకుండా కూడా ఉంటాయండి. ఓకేనండి, కొద్ది లైట్ పాకం వచ్చింది కదా, ఇలా మనకి ఇలా అతుక్కునేటట్టుగా ఉంటే ఇలాంటప్పుడు కొబ్బరి వేసుకోవాలండి.
ఇలా దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మొత్తం కొబ్బరి అంతా కూడా బెల్లంలో బాగా కలిసేలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇది దగ్గర పడేటప్పుడు మనం యాలకుల పొడి వేసుకుందామండి. ఇలాచీ పౌడరు కొద్దిగా మూడు నాలుగు యాలకులు వేసుకున్నప్పుడు కొద్దిగా చక్కెర వేసి దంచుకుంటే మనకి పౌడర్ బాగా ఫైన్గా వస్తుంది. మెత్తగా దంచుకోవాలంటే ఒక కొద్దిగా పావు స్పూన్ అంత చక్కెర వేసి పంచదార వేసి దంచుకుంటే మనకి పౌడర్ బాగా మెత్తగా వస్తుందండి. ఇదంతా కూడా ఇందులో బాగా కలుపుకొని నెక్స్ట్ కొద్దిగా ఒక వన్ స్పూను నెయ్యి, ఇలాచీ పౌడర్తో పాటు ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకున్నాం అనుకోండి, మనకి నెయ్యి వేస్తే మంచి స్మెల్తో పాటు మంచి రుచి కూడా వస్తుంది కొబ్బరి ఉండలకి. సో ఇదంతా కూడా ఇందులో కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించి సో అంతేనండి, మనం మన కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం ఉండల్లా చుట్టేసుకోవడమేనండి. ఇప్పుడు చల్లారింది కదండి, పక్కన కొద్దిగా నెయ్యి వేసుకొని అంటే మనం ఉండలు చుట్టుకోవడానికి ఇలా చేతికి కొంచెం అప్లై చేసుకొని నెయ్యి అద్దుకున్న తర్వాత కొద్ది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఉండలు చుట్టేసుకోవాలండి. మరలా ఇలా కొద్దిగా నెయ్యిలో చెయ్యిని కొంచెం నెయ్యి అద్దుకొని, నెయ్యి అద్దుకున్నాక కొద్ది కొద్దిగా ముద్ద తీసుకోవాలి. ఇప్పుడు మిగతా ఉండలన్నీ కూడా ఇలాగే చుట్టేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో కూడా రెడీ అయిపోతాయి. చక్కగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి మనం ఈ బెల్లం కొబ్బరి ఉండలు. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.